ఏమే పిసికే తాతకు వచ్చిందని అనుకో, నాకు ముందుగానే వంటి ఇష్టమా. ఏయ్ ముక్కదివే, ముక్క ముక్కది తీవే, ముక్కదివే, తీ. రా ఇక్కడ. తాటకల పూలు గుర్తుపోయినట్లు కాదు, కొక్కోని కోడి గుర్తు పెట్టుకున్న నగరం లోపలికి వచ్చి నూట ఒక్క పని పాటలు చేయాల.
అత్తమ్మా, అవునత్తయ్య,
పని చేస్తావా? తాటకల పూలు గుర్తుకుపోయి నేను పిలిచేంత వరకు నువ్వు రాకూడదు. ఏమి అది కాని రాని అడవుల్లో నువ్వు ఒక్కదాని కాపురం చేయాల.
అవునత్తమ్మ,
నేను చెప్పేంతకు వస్తేవా సత్తు వెళ్తే పో.
అలాగే.
పోవే, ఇట్లా పో, పోవే.
పాదము దండము పెట్టి దారి బట్టి నాదా అమ్మ కోడల గోవిందా. ఈ తాటాకలింటికి వచ్చి బొడ్డు జలపొందాయి కాదు తల్లి. అన్నము లేని ప్రాణం అల్లాడుతుంది, కుడు లేని ప్రాణం కుమలాడుతుంది కదమ్మా. మా ఎంత ఉండే తాళ వెనుకన్నా వెళ్ళి పట్టణమ్మ పెట్టించుకొని నా ప్రాణము కాపాడుకుంటాను తల్లి. అత్తమ్మా, అత్తయ్యా.
తిరగుండా మరి నేను పిలిచేంత వరకు ఈ ఓలుగుడ పట్టణానికి రావద్దండి కదే.
అత్తమ్మా, అప్పుడత్తయ్యా,
మళ్ళా అత్తయ్య అత్తయ్య ఏమే ఏంటికి వచ్చింది నువ్వు ఇక్కడ?
అత్తమ్మా, ఆ తాటాకుల పూల గుడిసెలు,
ఏమి నీ అట్లే ఏమే ఏమి నీకంత బాధ అంటే? నా బిడ్డ కాబట్టి కొడతా అండి అట్లే. నేను ఆడది నీకు మంట ఏం మీ ఇంటికి వచ్చినా మీ వాకులు కొత్త మొంగతా కొడుతుంది నీ కొడతా ఎవరు ఎవరు కొట్టుకుంటా చెప్పు చెప్పు ఏమన్నా భార్య.
అత్తమ్మా, ఆ తాటి ఆకల పూల గుడిసెలు నేను ఉసిరు బుట్టి కూడా చనిపోతే కదత్తమ్మా.
ఏమి అబ్బబ్బబ్బబ్బా.
నాకు అన్నం లేని ప్రాణం అల్లాడుతుంది, కుడు లేని ప్రాణం కమలాడుతుంది అత్తయ్యా.
అయితే
ఆ కుక్కలకేసే పట్ట నన్ను పైన పెట్టిన ప్రాణము కాపాడత్తమ్మా.
నీ కన్నం పెట్టలేమే.
అవునత్తయ్యా,
నీ కన్నం పెట్టేదానికి ఖైదు వాళ్ళము కాదు ఇక్కడ. కూలి చేసి పెట్టేదానికి కూలి వాళ్ళము, జీతకాలము, అలక వాళ్ళము అనుకుంటున్నావే.
అదేమిట?
నా కన్నం లేదు, సున్నం లేదు, అర్థం లేదు, దువ్వం లేదు, పోలేదు, కాలు లేదు. ఇదేను వస్తే.